చేసే ఎవరిపైనైనా కూడా భారతదేశం యొక్క సత్తా ఏంటిది అనేది చూపెట్టడానికి మన త్రివిధ దళాలు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయని మరొకసారి మొన్న పాకిస్తాన్ మీద అర్ధరాత్రి తొమ్మిది చోట్ల ఎవరికి తెలియని సమయంలో ఎవరికి తెలియకుండా దాడి చేయడం అనేది మనం చాలా గర్వంగా ఫీల్ కావాలి. రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో ఈరోజు మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారంటే సెంట్రల్ గవర్నమెంట్కి హండ్రెడ్ పర్సెంట్ ఏదో ఒక టిప్పు, అంటే మన దగ్గర ప్రపంచంలోనే అత్యంత అత్యంత ఆ నాణ్యమైన సైనికులు ఉన్నారు.
సిగ్నల్ పోతుంది.
అలాగే మనకున్న ఇన్పుట్స్ కానివ్వండి, ఇంటెల్ కానివ్వండి, దాని మీద బేస్ చేసుకునే ఈరోజు ఆ రెండు వందల నలభై నాలుగు జిల్లాలో అంటే సరిహద్దులో ఎవరెవరైతే ఎవరైతే ప్రజలు ఉన్నారో వారికి ఒక మాక్ డ్రిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే రేపటి రోజు ఇమీడియట్గా ఏదన్నా ఇబ్బంది అయినా కూడా, ఇమీడియట్గా ఎటువంటి వార్ వచ్చినా కూడా వాళ్ళు దానికి సన్నద్ధం కావాలి, దానికి ప్రిపేర్ కావాలి, ఆ ఆ పరిస్థితులలో వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలి అనే దాన్ని మీద దృష్టి పెట్టి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళందరినీ ఒక హెచ్చరికగా, వాళ్ళందరికీ ఒక ప్రిపరేషన్గా చేయడం అనేది మనందరం చాలా అభినందించాల్సిన విషయం. ఇంకొక విషయం ఏంటంటే పాకిస్తాన్ పాకిస్తాన్ ఎందుకు ఆపిల్లు, ఎందుకు యుద్ధం ఆపేసిల్లు, ఎందుకు యుద్ధం ఆపేసిల్లు అని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. సరే, పెద్దలు ఏ రకంగా మాట్లాడుతున్నారు అనేది నాకు తెలియదు, కానీ అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారంగా నేను ఒక విషయం చెప్పగలుగుతా. యుద్ధం చేస్తే ఎంత చిన్న దేశమైనా ఎంత పెద్ద దేశమైనా చాలా నష్టపోవాల్సి వస్తుందండి. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి భారతదేశం ఇంకా డెవలపింగ్ కంట్రీ లాగానే ఉన్నది, డెవలప్డ్ కంట్రీ కాలే.
ఎస్,
అంటే దాంట్లో చాలా ఆస్పెక్ట్స్ ఉండొచ్చు, ఎన్నో కారణాలు ఉండొచ్చు, ఎన్నో పార్టీలు పరిపాలించి ఉండొచ్చు, అన్ని రకాలుగా సమస్యలు ఉండొచ్చు. ఏదేమైనా ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి భారతదేశం ఇంకా డెవలపింగ్ కంట్రీ, అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉన్నది, చెందిన దేశంగా లేదు. ఇప్పుడు గాజా చూడండి, ఇజ్రాయెల్ చూడండి, రష్యా చూడండి, యుద్ధం చేస్తున్నాయి, దాదాపు సంవత్సర కాలం నుంచి యుద్ధం చేస్తున్నాయి. మనకన్నా ఎంతో advance country Russia, even though one year నుంచి వాళ్ళు ఆ వారు చేస్తున్నారు, ఇప్పటికి ఎండ్ కాలే. అంటే యుద్ధం అంటే ఏదో ఇట్లా తీసుకెళ్ళి నాలుగు బాంబులు వేసి, ఐదు ఫైటర్లు వేసి, ఏడు బాంబు అది జెట్ విమానాలను పంపిస్తా అంటే కుదరదు. అది వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు థ్రెట్ ఉంటది. ఐదు వందల డ్రోన్స్ మన మీద వాళ్ళు ప్రయోగించిన ఒక నైట్లో, అంటే మనం ఎంత అక్యురేట్గా మనం ఆపగలిగామనేది మనం చూడ చూడగలిగినాం.
అవును,
అన్ని రోజులు అన్ని సార్లు కుదరకపోవచ్చు కదా. సో ఆపడం అనేది, యుద్ధం ఆపడం అనేది ఒక ఎత్తు. దౌత్యపరంగా ఇప్పుడు ఎంతైతే పాకిస్తాన్ను ప్రపంచ దేశాల ముందు ఒక దోషిగా నిలబెట్టడానికి మన సెంట్రల్ గవర్నమెంట్ అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంది. దాన్ని మనం అందరం స్వాగతించాలి. అపార్ట్ ఫ్రమ్ the parties, పార్టీలకు సంబంధం లేకుండా మన సమగ్రతకు, మన భద్రతకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మన అందరం ఏకతాటిపై ఉండి మనం సెంట్రల్ గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలనేది నా ఉద్దేశం అండి.
Yes, so definitely definitely yes. ఒక్కసారి మనం